ఎందుకు దాన్ని అంత అఫెండ్ కావాలి దానికి, పోనీ ఉండని ఏం చేద్దాం అన్నట్టు వదిలేసినా. కానీ ఏమో నాకు నిజంగా కూడా అంటే మోటివేషన్ ఇవ్వాలని ఛానల్ స్టార్ట్ చేయలేదు. సెషన్స్లో పిల్లలకు కాలేజెస్లో కూడా ఎప్పుడు మోటివేషన్ అని చెప్పలేదు. ఎక్కడ ఒక ఇన్స్టిట్యూషన్ కానీ ఆర్గనైజేషన్ కానీ మోటివేషన్ సంబంధించి పెట్టుకోలేదు. చాలామంది అంటారు పర్సనల్ కౌన్సిలింగ్ కావాలి, మాకు ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయని. స్ట్రేట్ అవే డినై చేస్తాను. I'm not an expert doing that. I don't even have a certificate. నేను సర్టిఫైడ్ సైకాలజిస్టో లేకపోతే కౌన్సిలింగ్ ఇచ్చేకి ఏదైనా కోర్స్ చేసో ఏం లేదు. నేను I just tell stories which are a bit inspiring, and అవి కూడా నేను రాసినవేం కావు.
ఓకే.
కొన్ని నాకు ఎవరన్నా ఇప్పుడు మనం జర్నీలో కానీ ఎక్కడన్నా కలిసి వాళ్ళ కథ చెప్పినప్పుడు వాళ్ళ పేర్లు మార్చో వాళ్ళ పర్మిషన్ తీసుకుని చెప్పినాయి, కొన్ని ఊహించుకొని చెప్పినాయి. మోర్ దెన్ 80% చిన్నప్పుడు మన పంచతంత్ర కథలు, చందమామ కథలు, గాడిది సింహం కథలు ఇవే చెప్తా. కాకపోతే అవి రియల్ లైఫ్ కొంచెం రిలేట్ చేసి కథ తర్వాత అసలు కథ ఇక్కడే స్టార్ట్ అవుతుందని, ఆ కథ ఏం చెప్తుంది, ఏం చెప్పాలనుకుంటుంది, దాంట్లో పర్స్పెక్టివ్స్ ఏంది, దాన్ని ఎన్ని విధాలుగా అర్థం చేసుకోవచ్చు అనేది కొంచెం నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా.
ఓకే.
చాలామంది కూడా అదే అంటారు. ఆ ఎక్స్ప్లెనేషన్లో బిట్స్ కట్ అయ్యి 1 minute, 1.5 minute, 30 seconds cut అయ్యి ఆ కథ చెప్పే నీతి ఉంటుంది కదా. ఇప్పుడు మనం అబద్ధాలు ఆడరాదు, ఆడకుంటే ఇంత బాగుంటుంది లైఫ్, లేకపోతే మనము హ్యూమన్ రిలేషన్స్కి వాల్యూ ఇవ్వాలి, ఇవన్నీ చెప్పడం వల్ల అరే లేకపోతే బాగా చదువుకుంటే బాగుంటుంది, చదివే టైంలో చదవాలి, ఎంజాయ్ చేసే టైంలో చేయాలి, ఇవన్నీ ఒక కథలో నీతిగా కట్ అయినప్పుడు అందరికీ ఏమనిపించింది అంటే అరే మోటివేట్ చేస్తున్నాడు, అరే కొంచెం అదే స్టైల్ ఉందేమో అని ఆ జోన్లో పడేసిండ్రేమో.
<chuckles>
కానీ I personally never told or any వీడియోలో ఎక్కడ కూడా నేను మోటివేషన్ అని చెప్పుకోలేదు.
అదే. యాహ్!
సో కథ ఎవరైనా బాగా స్టార్ట్ చేస్తారు, అంతా బాగుంటుంది.
హ్మ్.
క్లైమాక్స్లో అబ్బా అనిపించడము, అరే నేను అనుకున్నదే ఉంది అనిపించడము, ఆ కనెక్ట్ రాంది కథ నేను చెప్పను అసలు.
యాహ్!
సో ఆ ఫీలింగ్ అన్న రావాలి, లేదా అరే నేను ముందే చెప్పిన కదరా ఇది అవుతుంది, నేను అనుకున్నదే జరుగుతుంది కథలో అన్న ఫీలింగ్ అన్న రావాలి.
యాహ్! హ్మ్. హ్మ్.
అవి రెండు కొంచెం ఒక సర్ప్రైజ్ ఎలిమెంట్, ఒక హిడెన్ పార్ట్ ఉంటే కథ చెప్పి దాని తర్వాత ఇట్లా జరిగిందని చెప్పడంలో I enjoy narrating it in that.
యాహ్! exactly. మీ తమ్ముడు, మీరు కూడా సేమ్ ఇదే చెప్పారు మాకు. స్టోరీ చెప్పడం ఇష్టం. అంటే చిన్నప్పుడు ఎప్పుడైనా మీ అమ్మమ్మ, తాతయ్యలు వాళ్ళ దగ్గర నుంచి అలా
అట్లేం లేదని స్వాతి సపరివార పత్రిక అని ఒకటి ఇప్పటికే వస్తుంది.
ఆ! ఆ!
అదే అప్పుడు 5 రూపీస్ ఉంటే ఇప్పుడు 50 రూపీస్ ఎవ్రీ వీక్ వస్తుంది.
హ్మ్.
స్వాతి బుక్, కొన్ని నావెల్స్ అవి మా ఇంట్లో మా అమ్మమ్మ బాగా చదువుతుంది. My father is a good reader, my mother reads and narrates well.
హుహు. ఓకే.
So maybe అట్లా వచ్చింటుంది. ఎందుకంటే మా డాడీ కూడా ఊరికి పోయి వచ్చి హీస్ ఏ అగ్రికల్చరిస్ట్, తర్వాత కాంట్రాక్టర్, రెండు కలిపి చేస్తుండే.
హ్మ్.
ఒక 5-6 రోజులు పోతుండే. మా డాడీ ఎప్పుడు వస్తాడని వెయిట్ చేస్తుంటే మేము, ఎందుకంటే మా డాడీ 5-6 రోజులు జరిగిందంతా చెప్తుండే, వచ్చి కూర్చోబెట్టి స్నానం చేసి పూజ చేసి అందరం హాల్లో కూర్చున్నప్పుడు అరే ఇట్లా బస్సు ఎక్కినరా, కండక్టర్ ఇట్లా అన్నాడు, చిల్లర ఇయ్యలేదు, ఒక కంప్లీట్గా మా డాడీ ఎప్పుడు వస్తాడో ఆ విషయాలన్నీ ఎప్పుడు చెప్తాడు, అదొక ఎగ్జైట్మెంట్ అనమాట.
హ్మ్. ఓకే. ఆ! ఒక ఇలా చెప్పారు.
మా అందరం ఒక మంచం మీద కూర్చొని హాల్లో కూర్చొని టిఫిన్ అయినాక అదొక ఎపిసోడ్ లాగా ఉంటుండే.
హ్మ్.
డాడీ అంతా చెప్తుంటే అంటే ప్రతిదీ స్టెప్ బై స్టెప్ చెప్తున్నా కొద్దీ మాకు ఒక excitement. One of the beautiful things ఇప్పటికి గుర్తొస్తాయి అనమాట ఆ మెమరీస్, మంచిగా అనిపిస్తుంటాయి.
Yeah! Yeah!
And that also improves human relations, bonding, imagination.
Definitely. Imaginations.
మీరు అన్నట్టు అంటే నేను అదే చెప్తాను, నాకు చాలామంది అంటారు, అంటే నేను స్టోరీ టెల్లింగ్ స్టార్ట్ చేసినప్పుడు వెనకాల గ్రాఫిక్స్ యూజ్ చేయాలి, విజువల్స్ యూజ్ చేయాలి, కొంచెం పీపీటీ వాడాలి, ఎగ్జైటింగ్ ఉంటుంది పిల్లలకు, చూడ్డానికి బాగుంటుంది.
హ్మ్.
మీరేంది జస్ట్ నిలబడి మొత్తం 20 మినిట్స్ మిమ్మల్ని చూడాలి, 15 మినిట్స్, నావైతే ఒక్కొక్కటి 40 మినిట్స్ ఉంటాయి కదా, 40 మినిట్స్ చూడాలంటే విసుగొస్తుంది.
హ్మ్.
అన్నీ నువ్వు ఇంకా టెక్నాలజీగా ఇంప్రూవ్ కావాలి, నువ్వు ఇట్లా చెప్పాలి అట్లా చెప్పాలని చాలామంది చాలా సలహాలు ఇచ్చిండ్రు.
హ్మ్.
నేనంటుంటే నేను చెప్తున్నా కదా, ఇప్పుడు సినిమా అనుకోండి, చెప్తారు, హీరో హీరోయిన్ చూపిస్తారు, వాళ్ళు చూపించిందే మనం చూడాలి. నేను కథ చెప్పేటప్పుడు ఒక నాన్న ఉన్నాడు, ఒక కొడుకు ఉన్నాడు, 5 ఏళ్ళ కొడుకు.
హ్మ్.
నాన్న చేయి పట్టుకొని వాకింగ్కి పోయిండు, అక్కడ ఒక పెద్ద హోర్డింగ్ అనిపించింది, చూసి ఎగ్జైట్ అయ్యిండు. ఇది నరేషన్ అనుకోండి.
హ్మ్. హ్మ్.
మీరు ఒకలాగా ఊహించుకుంటున్నారు. ఇప్పుడు నేను చెప్పేటప్పుడు నాన్న వర్షన్ మీకు పరిచయం ఉన్న వ్యక్తో మీ నాన్ననో ఒక ఇమాజినేషన్ ఫిగర్ వస్తుంది.
ఎగ్జాక్ట్‌లీ.
కొడుకు 5 ఏళ్ళు అంటేనే మీకు ఆ కొడుకు ఏ బట్టలు వేసుకున్నాడు, నిక్కర్ వేసుకున్నాడా, మీ మైండ్లో న్యూరాన్స్ అన్నీ కదిలి మీకు ఒక పిక్చర్ వస్తుంది.
హ్మ్.
అది immediate within split second వచ్చేస్తుంది.
హ్మ్.
మీకు వచ్చింది ఇప్పుడు నాకు వచ్చేది, ఇక్కడ మన వాళ్ళకి వచ్చేది, అందరికి వేరు వేరు ఉంటుంది.
Yeah!
So every person has his own imagination.
హ్మ్.
So అది చాలా చాలా important when in a growing mind. కానీ మనం థింకింగ్ ప్రాసెస్లో, థాట్ ప్రాసెస్లో కూడా నాకు అనిపించింది, నేను కథ చెప్తే ఒక 1,00,000 వ్యూస్ వచ్చినాయి అనుకోండి, 1,00,000 మంది 1,00,000 రకాలుగా ఇమాజిన్ చేసుకుని ఉంటారు.
అవును. లక్ Exactly. yeah!
So I'm making their neuron system work and that's something very beautiful. నేను ఏదైనా చూపెట్టినా అనుకోండి, వాళ్ళు అదే చూస్తారు. So their thought process is restricted there. ఎందుకు రెస్ట్రిక్ట్ చేయాలి మనము, let it be open and అనిపించింది.
హ్మ్. amazing.